Friends good morning. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అంటే చెప్తాను, ఇంకో కొత్త కొత్త విషయాలు కూడా చెప్తాను. రేపేంటి, ఎల్లుండి ఏంటి, ఇయ్యాలేంటి, అన్ని వెరైటీ వెరైటీ మొత్తం డెకరేషన్స్ సెలబ్రేషన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏం సెలబ్రేషన్ చేస్తున్నావు?
చెప్పబోయే ముందు శ్రీకళ గారు good morning. Hello house wife గారు, ఏం చేస్తున్నారు బంగారం?
కూర చేస్తా,
ఏం చేస్తున్నావు? చిత్తు కన్నా చిచ్చి కన్నా.
కూర చేస్తున్నా.
చిన్నప్పుడు మా అమ్మ అనేది నన్ను.
మీకు గుర్తుందా?
ఫ్రెండ్స్ ఏంటి సంగతులు, అంత బాగేనా? ఇవాళ ఏ వారం కదా?
గురువారం
గురువారం. ఓకే, ఏం కూర చేస్తున్నావు అమ్మా?
మా ఇంట్లో ఇది తోటకూర.
ఇంట్లో తోటకూర. ఓహో ఫ్రెండ్స్, మా ఇంట్లో పండిన తోటకూర, మందు కొట్టకుండా, మందు కొట్టదు కదా ఇది. బా ఫ్రెండ్స్, ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఈ రోజులలో మందు కొట్టని ఫుడ్ దొరకటం లేదని నేను అంటాను. దీనికి మీరేమంటారు? ఇక పోతే చాలామంది విపరీతంగా నాకు కాల్ చేస్తున్నారు. నా నెంబర్ గూగుల్లో ఉందని చెప్పాను. అప్పటి నుంచి నాకు ఎంతమందో ఫోన్ చేసి ఆప్యాయంగా ప్రేమానురాగాలతో జర్మనీ నుంచి, జపాన్ నుంచి, అమెరికా నుంచి అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు వాట్సాప్ కాల్ చేసి ప్రేమ, అసలు వాళ్ళ ప్రేమను మాటల్లో చెప్తుంటే నాకు రాత్రి పన్నెండింటప్పుడు ఫోన్ చేస్తే కన్నీళ్ళు మున్నీళ్ళు ఫ్రెండ్స్. I'm very happy. మా జీవితం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాకు ఇంతమంది అభిమానులు, అంతమంది ఫాలోవర్సు, యూట్యూబ్లో మూడు లక్షలు, ఫేస్బుక్లో ఆరు లక్షలు, ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షలు, మోజులో వన్ పాయింట్ ఫైవ్ ఎం, తర్వాత ఇన్ని రకాలుగా మమ్మల్ని నచ్చి మమ్మల్ని ఫాలో కొట్టి మమ్మల్ని సపోర్ట్ చేస్తాం. మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఈ వీడియో ఇక మొదలు పెడుతున్నాను. బా నాకు ఏమో టాకింగ్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఈ మధ్య, ఏమో మాట్లాడుతున్నా నేను. మా ఆవిడ ఊరిని ఏమంటుంది.
మూసి మూసి ఇక మురతన మురగ చెట్టు ఎక్కర్లేదు, కింద పడతావు.
ఓహో ఫ్రెండ్స్, తోటకూర ఫ్రెండ్స్, తోటకూర చేయడానికి ఇంత బిల్డప్, గడ్డి కంటికి ఈ రో ఈ రోజులలో ఓ మర్చిపోయాను, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా. రేపు మేము చూడు చెప్పు,
తిరుపతి వస్తున్నాం,
మంచిగా చెప్పు.
తిరుపతి వస్తున్నాం రేపు అనుకోకుండా, అప్పటికప్పుడే సడన్గా.
వెంకటేశ్వర స్వామి ఇందాక నాకు ఫోన్ చేశాడు ఫ్రెండ్స్, రింగ్ ఇచ్చాడు. నేను నెంబర్ కాల్ చేస్తే, నాయన ఎల్లుండి ఇరవై రెండో తారీఖు మీ పెళ్లి రోజు కదా, పెళ్లి రోజు ఇరవై రెండో తారీఖు శనివారం వచ్చింది, మరి ఆ రోజు నా దర్శనానికి రాని నాయన, నేను అన్ని సౌకర్యాలు మీకు ఏర్పాటు చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, కలియుగ దేవుడు, కలియుగ దైవం, ఆయన నాకు ఇష్టమైన దేవుడు కాబట్టి నాకు ఫోన్ చేశాడు కాబట్టి ఆయన కోరిక మేరకు రేపు అప్పటికప్పుడు టికెట్లు అంటే మరి కష్టం కాబట్టి మేము ఎంత రిస్క్ అయినా తీసుకోగలుగుతాం వెంకటేశ్వర స్వామి కోసం, మాకు మాకు అలవాటే. రేపు కృష్ణా ఎక్స్ప్రెస్, మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులతో సమానం కృష్ణా ఎక్స్ప్రెస్. ఎందుకంటే ఎనీ టైం టికెట్లు సీట్లు ఖచ్చితంగా ఉంటాయి. కొంత లెక్క పోయిన తర్వాత ఆటోమేటిక్ సీట్లు దొరుకుతాయి కృష్ణా ఎక్స్ప్రెస్కి. రేపు కృష్ణా ఎక్స్ప్రెస్కి మరి నేను, మా వైపు రోహన్, మా అమ్మ మా నాన్న రానని చెప్పారు, వాళ్ళని ఎండాకాలం తీసుకొస్తాను. బయలుదేరి కృష్ణా ఎక్స్ప్రెస్లో రేపు ఉదయమే కదా మాట్లాడేమే గాలిదానా,
రేపు ఉదయమే, రేపు ఉదయం పదకొండింటికి కృష్ణ.
బయలుదేరి నైట్ తొమ్మిది గంటలకు తిరుపతిలో దిగుతాం. దిగిన తర్వాత పదైద్ది.
నైట్ పది అవుతుంది.
దిగిన తర్వాత టైం టేబుల్ ఇప్పుడు చెప్తున్నాను. రేపు దిగగానే విష్ణు నివా విష్ణు నివాసంలో టోక్
ఈసారి నడవట్లేదు కాబట్టి నడవట్లేదు కాబట్టి ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ నెలలో అందరిని తీసుకొని పోతాం కాబట్టి.
ఈసారి నడవట్లేదు ఫ్రెండ్స్, నడవట్లేదు. మళ్ళీ నెక్స్ట్ నెల ఎండాకాలంలో మళ్ళీ పెద్ద ప పదిహేను మంది బయలుదేరుతాం, అప్పుడు అందరం నడుస్తాము. ఇప్పుడు కేవలం వెంకటేశ్వర స్వామి రింగ్ ఇచ్చాడు కాబట్టి వస్తున్నాం. పా విష్ణు నివాసంలో టికెట్ తీసుకొని అక్కడి నుంచి టోకెన్ టైమింగ్ టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైమింగ్ ప్రకారం అక్కడ ఒక రెండు మూడు గంటలు నిద్రపోయి, ఏముంది ఎవడొచ్చింది చూస్తాను, కూరగాయలు కాదు పోనీ ఆ టైంలో నన్ను వీడియో మైస టైం అంతా మిస్ అయ్యి కలా నువ్వు నాకు మైండ్ ఖరాబ్ చేపియొద్దు.
కూరగాయలు అని చూస్తున్నా.
విష్ణు నివాసం టైం ప్రకారం టైమింగ్ ఎక్కువ ఉంటే అక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్, తర్వాత గోవిందరాజు టెంపుల్ పాపనివాసం కింద చూసుకొని ఆ టైమింగ్ ప్రకారం పైకి వచ్చి ఆ ఏడు కొండల వాడి గుండు కొట్టించుకొని దర్శ నువ్వు నువ్వు నేను గుండు కొట్టించుకుంటా ఎన్నిసార్లు పోయినా గుండు కొట్టించుకొని తిరుపతి దర్శనానికి వెళ్తాం.
గోవిందరాజు టెంపుల్. నేను మూడు కట్టెలు
అక్కడ పదిహేను గంటలైనా ఇరవై గంటలైనా ముప్పై గంటలైనా రెండు గంటలైనా సరే ఆ స్వామి దర్శనం చేసుకొని లడ్డు ప్రసాదం తిని మళ్ళీ ఇంటికి వస్తాము. మా పెళ్లి రోజు ఈసారి తిరుపతిలో జరగబోతుంది, ఆయన రమ్మన్నాడు కాబట్టి. మేము పోవేది కావట్లేదేమో రావేది కావట్లేదేమో అని చాలా బాధపడ్డా, కానీ పిలిచాడు ఆఖరికి. ఇది విషయం ఫ్రెండ్స్, మా పెళ్లి రోజు ప్లస్ తిరుపతి, ఇది విషయం. ఇంకా తోటకూర, గోంగూర, తోటకూర.
కాదు తోటకూర.
కానీ మరి ఇంత కల ఇంత కూర ఎంత అవుతుంది ఎవడికి?
అది మగ్గాలి ఉల్లిగడ్డలు. ఇది ఎంత అవుతుంది? గింత కూర.
ఫ్రెండ్స్ ఇంకో విషయం, ఈ మధ్య నేను ప్రమోషన్లు చేస్తున్నాను.
అందుకే ఉల్లిగడ్డలు అన్నీ కోసా.
చాలామంది ప్రమోషన్లు చేపి చేపించుకుంటున్నారు. అది యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా పెడుతున్నాను. మీకు కూడా ఏమైనా ప్రమోషన్ కావాలంటే నా నెంబర్ గూగుల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అది ఏది టైం ఏ ప్రమోషన్ అయినా సరే, ఇంటి ప్రమోషన్, ఒంటి ప్రమోషన్, ఇక మీకు ఎరకే కదా ప్రమోషన్ అంటే వ్యాపార, విద్య, వైద్య రంగ, దీని అమ్మ జీవితం. యాంకర్స్ మాకంటే నేనే బాగా మాడుతున్నా.
అని నువ్వు నీకే బిరుదించుకుంటు
మరి అంతే కదా, ఎవడు డబ్బా వాడు కొట్టుకోవాలా, ఒక డబ్బా కొట్టుకుంటారా? అంతేగా ఫ్రెండ్స్. అది ప్రమోషన్ కావాలని చెప్పండి, నేను బ్రహ్మాండంగా చేసి పెడతాను. ఇదంతా మీకు సొల్లు అనిపించవచ్చు, కొంతమందికి బోరు కొట్టచ్చు, కొంతమందికి నవ్వు తెప్పించచ్చు, కొంతమందికి ఇంట్రెస్ట్ అనిపించచ్చు, రకరకాల. ఇప్పుడు ఒక తల్లికి నలుగురు పిల్లగాళ్ళు పుడితే నలుగురు పిల్లగాళ్ళని చూడగలుగుతుందా కదా?
నువ్వు చూడగలదు
పెద్ద చిన్నప్పటి నుంచి సమానంగా చూడలేవదు.
చూసిద్ది పోతుంది.
కన్న తల్లి తల్లిదండ్రులే ఐదు పిల్లగాళ్ళు పుడితే ఒక ఇద్దరిని ఎక్కువ చూసి ఒక ఇద్దరు అంటే ప్రేమ తక్కువ అవుతుంటాయి. అలాంటిది మేము వీడియోలు చేయడం ఫ్రెండ్స్, సమాజంలో ప్రతి ఒక్క మైండ్ సెట్ తగ్గట్టు అందరికి నచ్చినట్టు వీడియోలు చేయాలంటే కష్టం కదా. ఆలోచించండి, ఎందుకు చెప్పాను నేను. కళ్ళ తల్లిదండ్రులకే నచ్చట్లేదు, అందరికి వీడియోలు నచ్చాలంటే కష్టం ఫ్రెండ్స్. కొంతమందికి బోరు కొట్టచ్చు, కొంతమందికి ఏందో అనిపించచ్చు, కొంతమందికి ఏమో హత్తర్ఫాఫ్ వీడియోలు నచ్చవచ్చు, కొంతమందికి రొమాంటిక్ వీడియోలు నచ్చవచ్చు, కొంతమందికి ఫ్యామిలీ వీడియోలు నచ్చవచ్చు. అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాను.
క్లారిటీ లేదు బావా,
క్లాతు నా జేబులో ఉందే క్లాత్, నాకేమరకు గుడ్డ అగో ఆడ పెట్టుకొని ఈ ఆడవాళ్ళకి మధుమరుపు ఎక్కువ అని నేను అంటాను. మీరు ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకో విషయం, రేపు ఫస్ట్ టైం మా ఆమె కాళ్ళకు మొక్కపోతున్నాను నేను.
ఎందుకు?
ఎల్లుండి ఇరవై రెండో తారీఖు.
వద్దులే.
ఎందుకు ఎందుకు కదా నా దృష్టిలో ఫ్రెండ్స్ ఒక విషయం చెప్తాను. నిన్ననే అన్నాను మా అమ్మతో, ఆడవాళ్ళు దేంట్లో తక్కువ ఫ్రెండ్స్. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇటు తిరగడా కలా బుడ్డి అడి పెట్టు, వాళ్ళు వంకర పెట్టు, నీ అమ్మ ఆ చూసుకుంటే ఇటు తిరిగి కూడా చూసుకోవచ్చు.
కూర చూసుకోవద్దా?
నేను నిన్నే చూపిస్తా, నేను ఆపడట్లేదే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆడవాళ్ళు పొద్దున్న లేచిన కాంచి ఊడ్చి కలాబ్ జల్లి కూర చేసి పిల్లగాళ్ళని బడికి పంపించితే పొలం పనులు చేసి సాయంత్రం అన్నం కూర పప్పు ఉప్పు తొక్క తోలు తొంభై తుసుకు దెబ్బ అన్నట్టు బొచ్చాడు రకరకాలు చేసి మగవాళ్ళు ఒక పని చేస్తారు ఫ్రెండ్స్, డబ్బులు సంపాదించడం ఖర్చు పెట్టడం. ఆడవాళ్ళు కాబట్టి అసలు ఎవరు తక్కువ, ఆడవాళ్ళు ఎక్కువే మగవాళ్ళు ఎక్కువే. నా నా దృష్టిలో అది ఇద్దరు సమానమే. కాబట్టి మొక్కొచ్చని నేను అంటాను. దీనికి మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తోటకూర. రేపు తిరుపతి వస్తున్నాం, కలిసే వాళ్ళు ఉంటే కలవండి, మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి, ఫోన్ చేసే వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి. ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అన్ని విధాలుగా నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు, ఒక్కోసారి ఓపిక లేక కూడా స్పందించలేకపోవచ్చు, అర్థం చేసుకోండి. మీరు నాతో పని ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, Gunti Nagaraju వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను నెంబర్ కాల్ చేస్తాను పని ఉంటే. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అంతే ఉంటుంది.
ఎంత కూర అన్నా చూడు ఎంత అయిందో, ఎంత కూడా కాలే.